జరిగింది ఏమని ఫిర్యాదు చేయడం జరిగిందంటే గతంలో ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తేదీ సిరికల్చర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిరికల్చర్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి వాళ్ళకి ట్విస్టింగ్ అండ్ రీలింగ్ యూనిట్లు ఏర్పాటు కొరకై గవర్నమెంట్ ద్వారా ఒక స్థలాన్ని చూపించి ఆ స్థలాన్ని ఆ స్థలం చేత బెనిఫిషరీస్ దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టించుకుని మిగతా వాళ్ళకి స్థలం కేటాయించి అక్కడ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లన్నీ ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఉపాధి కలిగొనే విధంగా గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది ఆ స్కీమ్ తీసుకొచ్చే భాగంలోనే దాంట్లో షరతులు ఎలా ఉంటాయంటే ఎవరైతే ఆ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పని చేస్తుంటారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ అలాగే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనిచేస్తూ ఎవరికైతే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ సొంత యూనిట్లు ఉండవో వాళ్లకి మొదటగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్లకి ఆ స్థలాలు గాని కేటాయించడం గాని ఆ మెషినరీ కేటాయించడం జరుగుతుంది కానీ ఇక్కడ ప్రస్తుతం ఉన్న డిఎస్ఓ రాజశేఖర్ గారు అవినీతికి పాల్పడి అధికార పార్టీ ప్రలోభాలకు లోనయ్యి ఇక్కడ ఒక జెడ్పీటీసీ ఉదయ్ కుమార్ గారు ఉన్నారు వాళ్ల ద్వారా ఇంకా కొంతమంది వైఎస్ఆర్ సిపి నాయకులు ప్రలోభాలకు లోనయ్యి అధికార ప్రలోభాలకు లోనయ్యి వాళ్ళు అధికారికంగా వాళ్ళు చేసిన ప్రలోభాలకి ఈయన లొంగి ఎటువంటి షరతుల్ని వర్తించిన వాళ్ళకి అనర్హులైన వాళ్ళకి లక్కీ డ్రిప్ ద్వారా ఎత్తల్సిన ఎత్తల్సిన కార్యక్రమం గాని అలాగే వాళ్ళు ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది మెయిన్ గా ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందైతే మొదటిగా వీళ్ళు సిరికల్చర్ ఆఫీసర్లు వాళ్ళు పేపర్కి కాని లేదా నోటీస్ బోర్డులో గానీ ఒక నోటిఫికేషన్ ఇవ్వాలా ఆ నోటిఫికేషన్ కి అర్జీదారులు అర్జీలు పెట్టుకున్న తర్వాత ఎంతమంది అయితే అర్జీదారులు ఉంటారో అంతమందిని ఒక ఒక చోట అసెంబ్లీ చేసి స్థానిక ఎంఆర్ఓ గారు మరి మున్సిపల్ టీపీఓ గారు కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి సిరికల్చర్ ఆఫీసర్ గారు వాళ్ళ ముందర లక్కీ డిప్ ఎత్తితే ఆ లక్కీ డిప్ ద్వారా ఎంతమంది అర్హులు ఉంటారో అర్హులకి కేటాయించాల్సిన భూమిని ఎలాంటి గవర్నమెంట్ ప్రాసెస్ జరగకుండా ఎలాంటి లక్కీ డ్రిప్ తీయకుండా ఎలాంటి దరఖాస్తులు చేసుకోకుండా ఎవరైతే అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే ఎవరికైతే చెప్పినారో వాళ్ళకు మాత్రమే ఆ స్థలాలు కేటాయిస్తూ వాళ్ళు ఒక జీవోని తెచ్చుకున్నారు ఆ జీవోని అర్హులంతరూ పోయి ఇక్కడ ఉండే వాళ్ళంతా అర్హులంతూ పోయి మేము మేము కూడా ఉన్నాము మేము అర్హులు ఉన్నాము కానీ ఆ అర్హులైన వాళ్ళకి ఇవ్వకుండా జీవోలో అసలు రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లకి సంబంధం లేని వాళ్ళకి మరి కొంతమందికి అయితే రెండు ఆల్రెడీ ఇదే స్కీమ్ లో రెండు మూడు రెండు మూడు చోట్ల ఇదే ఇదే ప్లేసులు తెచ్చుకున్న వాళ్ళకంతా వాళ్ళలో పేరుంది మాకెందుకు ఇవ్వలేదు అని చెప్పి అడ్డగించి మేము ఆ రోజు నిరసన చేయడం జరిగింది నిరసన చేసి ఇక్కడ రాయచోట్లో పోయి డీఎస్ఓ లో డీఎస్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఇక్కడ ఏడీ గారికి పోస్టల్ ద్వారా ద్వారా కూడా అడగడం జరిగింది సిరికల్చర్ కమిషనర్ గారికి కూడా మేము ఆర్టీఐ ద్వారా పోస్టర్ ద్వారా మా విజ్ఞప్తి మా విజ్ఞప్తి చేయడం జరిగింది అప్పుడు డిఎస్ఓ రాజశేఖర్ గారు ఫిబ్రవరి నెలలో ఏం చెప్పారంటే మీరు మీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము ఖచ్చితంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి దీంట్లో అర్హులు ఎవరున్నారో అనర్హులు ఎవరున్నారో గుర్తించి అనర్హుల్ని తొలగిస్తూ అర్హులైన వారిని లిస్టులో చేర్చి మేము మళ్ళా కొత్త జీవోనిచ్చి కొత్త లిస్టుని ఇస్తామని చెప్పిన డిఎస్ఓ గారు మమ్మల్ని ఊరికే అలాగ అంటే మమ్మల్ని అర్హుల్ని అలాగా ప్రలోభ ఆయన మాత్రము అవేమీ పట్టించుకోకుండా ఏమీ కమిటీ వేయకుండా ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా మళ్లీ ఒక నాలుగు రోజుల క్రితము వాళ్ళ అధికారి ఒక అధికారిని రవి నాయక్ రవి నాయక్ అనే ఒక సిరికల్చర్ అధికారిని పెట్టి ఇక్కడ వాళ్ళు ఎవరైతే వీళ్ళు అనర్హులకి లిస్ట్లో ఇచ్చినారో ఆ లిస్ట్లో ఉండే అనర్హుల్ని తీసుకొచ్చి ఏదైతే స్థలం కేటాయించినారో ఆ స్థలాన్ని దౌర్జన్యంగా వాళ్ళు క్లీన్ చేస్తూ అక్కడ పోయి అడ్డుకున్న వీళ్ళ వీళ్ళని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు పోయి అడ్డుకుంటే వాళ్ళ మీద కూడా అశోక్ అనే వ్యక్తి మరియు కేశవ అనే వ్యక్తి జీవి రమణ అనే వ్యక్తి నిరంజన్ అనే నిరంజన్ రెడ్డి అనే నిరంజన్ అనే వ్యక్తి వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద దాడి చేసేదానికి కూడా ప్రయత్నం చేసింది వెంటనే పోలీసులకు పోయి వీళ్ళు అక్కడ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన స్థలంలో వాళ్ళ ఇల్లున్నా కూడా ఇది మాది జాగా అని చెప్పి దౌర్జన్యంగా ఖాళీ చేయాలని చెప్పి వాళ్ళ మీద దాడికి కూడా ప్రయత్నిస్తే వెంటనే అక్కడున్న కొంతమంది పోయి పోలీసులకి ఫిర్యాదు చేస్తే పోలీసులు వచ్చి ఇప్పుడు కాదు ఏదన్నా ఉంటే మీరు ఆఫీస్ లో మాట్లాడుకోండి అని చెప్పి అక్కడ ఈ ఇరువురిని పంపించడం జరిగింది కానీ అప్పుడు పంపించేసినా కూడా కొంతమంది రమణ అనే వ్యక్తి నిరంజన్ అనే వ్యక్తి ఇంకా అశోక్ అనే వ్యక్తి మళ్లీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని మేము మా ల్యాండ్లో పోయి మేము చేసుకుంటా అంటే వాళ్ళు అని చెప్పి వాళ్ళ మీద చెప్తే టూటౌన్ పోలీసు వాళ్ళు ఇది సిఐ గారు వచ్చిందో ఇది డిఎస్ఓ గారు వీళ్ళకి ఇచ్చినారు వీళ్ళు ఇచ్చితే మీరు ఏమైనా ఉంటే డిఎస్ఓ లోనే మాట్లాడుకోండి లేకపోతే సిరికల్చర్ పో మాట్లాడుకోండి అంతవరకు మీరు ఆ స్థలాల్లో పోకూడదని చెప్పి వాళ్ళు సిఐ గారు గారు చెప్పడం జరిగింది కావున ఆ ఫిర్యాదు మేరకే ఈ రోజు మేము ఏడీ కు వచ్చి ఇక్కడ ఏడీ ఆఫీస్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది అలాగే డిఎస్ఓ ఆఫీస్ గారికి మేము పోస్టల్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది అలాగే కమిషనర్ గారికి కూడా మేము గతంలో కూడా ఫిర్యాదు చేసినాం మళ్లీ ఇప్పుడు కూడా చేస్తాం ఈ సందర్భంగా నేను డీఎస్ఓ రాజశేఖర్ గారికి సూటిగా ఒకటే చెప్పాలనుకుంటున్నా రాజశేఖర్ గారు మీరు ఎవరైతే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని గతంలో ఉండే ప్రభుత్వ నాయకులను అడ్డం పెట్టుకొని మాకేమవుతుందిలే మాకేం చేస్తారులే అని చెప్పి మీరు అవినీతి పాల్పడి ఏదైతే మీరు అధికారికంగా చేయాల్సింది ప్రజల పక్షాన మీరు చేయాల్సిన అర్హుల పక్కన మీరు ఉండాల్సింది పోయి కానీ అనర్హుల పక్కన కేవలం అధికార పార్టీ వల్ల ప్రలోభాలకు లోనై మీరు ఇచ్చేశారు మీరు అలా అయితే మీరు చాలా చిన్న మీరు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో పోల్చుకుంటే మీరు చాలా చిన్న అధికారి అలా చేసిన వాళ్ళకి వాళ్ళ విధులు సరిగా నిర్వర్తించిన వాళ్ళకి ఐఏఎస్లు ఐపీఎస్లకే వేటు తప్పలేదు కావున మీకు కూడా ఖచ్చితంగా వేటు తప్పదు కావున ఇప్పటికైనా మీరు మేల్కొని ఎవరైతే ముందు ఇచ్చిండే లిస్టుని మీరు దాన్ని క్యాన్సల్ చేస్తూ దానిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే అర్హులున్నారో వాళ్ళకి ఆ స్థలాన్ని కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాం లేని పక్షాన ఇన్ని రోజు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి మేము నిరసన కార్యక్రమాలు గానీ ధర్నాలు గానీ చేయలేదు ఖచ్చితంగా ఇంకటి నుండి మీరు మీరు గానీ మళ్లీ అదే లిస్టు వాళ్ళకి భూములు కేటాయించినా మీరు ఎంక్వైరీ లేకుండా అనర్హులుగా భూమి కేటాయిస్తే మీరు అనర్హులకు గానా రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్ యూనిట్లు గానీ మీరు కేటాయిస్తే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ధర్నాలు గానీ నిరసన కార్యక్రమం చేస్తామని ఈ teljes to, Jeybim